హర్షను చంపేస్తే కంపెనీకి సీఈఓ అవ్వచ్చని రోజా ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక ప్లాన్ ప్రకారం దుబాయ్ నుండి వస్తున్న డాక్టర్ని కిడ్నాప్ చేయించాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. అలాగే కంపెనీలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ మీటింగ్ జరుగుతూ ఉండడంతో శంకర్ అనే వ్యక్తికి ఫోన్ చేసి రోజా, చూడు శంకర్, నేను రోజాని మాట్లాడుతున్నాను, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని చెప్పి రోజా అంటూ ఉంటే, చెప్పండి మేడం అని చెప్పి శంకర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రోజా, హర్ష సరికి చాలా సీరియస్గా ఉందన్న విషయం మీకు తెలిసిందే కదా, ఆయన 90% బతకడం కష్టమని డాక్టర్స్ చేతులు ఎత్తేశారు. కాబట్టి ఒకవేళ ఆయనకి ఏదైనా అవుతే కంపెనీ షేర్స్ అన్నీ కూడా పడిపోయి మీ అందరికీ కూడా లాస్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, మరిప్పుడు ఎలా మేడం అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో రోజా, అందుకు నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఒకవేళ హర్ష గారికి ఏమైనా అవుతే నెక్స్ట్ సీఈఓ ఎవరని అందరూ కూడా ఆలోచిస్తారు. కాబట్టి ఈరోజు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ కూడా మీటింగ్ని అరేంజ్ చేయండి. ఆ మీటింగ్లో నెక్స్ట్ సీఈఓగా మీరు నా పేరుని సజెస్ట్ చేయాలి. మీరు మాత్రమే కాదు, అరుణ్ సార్కి మిగతా వాళ్ళందరూ కూడా నా పేరుని సజెస్ట్ చేసేలాగా మీరే వాళ్ళని మార్చాలి అని చెప్పి అంటూ ఉంటే, నాకేం అవసరం మేడం, నేనెందుకు మీ పేరుని సజెస్ట్ చేయాలని చెప్పి శంకర్ అంటూ ఉంటాడు. బెనిఫిట్ లేకుండా ఎవరు ఏ పని చేయరు కదా. నాకు తెలుసు శంకర్ గారు, ఒకవేళ మీరు కనుక నా పేరు సజెస్ట్ చేసి మిగతా వాళ్ళు కూడా అలా నా పేరు సజెస్ట్ చేసేలాగా చేస్తే నేను సీఈఓ అయిన తర్వాత మీకు 5 కోట్లు ఇస్తాను అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. మిమ్మల్ని నమ్మొచ్చా అని చెప్పి శంకర్ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా నమ్మొచ్చు శంకర్ గారు, ఒక్కసారి మీరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో నా పేరు సజెస్ట్ చేసి మన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు 5 కోట్లు ఇస్తాను అని చెప్పి రోజా శంకర్కి ఆశ చూపిస్తూ ఉంటుంది. Now the game starts అని చెప్పి రోజా తనలో తాను ఎంతగానో నవ్వుకుంటూ రౌడీలకు ఫోన్ చేసి, ఒక డాక్టర్ దుబాయ్ నుండి వస్తున్నారు, ఆయన ఈ పాటికి ఎయిర్పోర్ట్లో దిగుంటారు, వెంటనే ఎయిర్పోర్ట్ నుండే అతన్ని కిడ్నాప్ చేయండి అని చెప్పి ఆ డాక్టర్ పేరు డీటెయిల్స్ అన్నీ చెప్పి రోజా రౌడీలకు చెప్పడంతో రౌడీలు ఎయిర్పోర్ట్లో దిగిన డాక్టర్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక దాంతో హాస్పిటల్లో ఉన్న డాక్టర్ కంగారుగా రామాదేవి వాళ్ళ దగ్గరికి వస్తాడు.
మేడం, హాస్పిటల్కి దుబాయ్ నుండి డాక్టర్ ఆల్రెడీ బయలుదేరారట. ఆయన ఎయిర్పోర్ట్లో దిగగానే ఎవరో కొంతమంది రౌడీలు ఆయన్ని కిడ్నాప్ చేశారట అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఆయన్ని ఎవరో కిడ్నాప్ చేయడం ఏంటి, చూస్తూ ఉంటే ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, అవునమ్మా నాకు కూడా అలాగే అనిపిస్తుంది. నాన్న బతకడం ఎవరికో ఇష్టం లేదో, కావాలని నాన్న ప్రాణాలు తీయడం కోసమే ఇదంతా చేస్తున్నారు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఒకవేళ డాక్టర్ ఆపరేషన్ చేయకపోతే అప్పుడు ఆయన పరిస్థితి ఏంటి డాక్టర్ అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఒక గంటలో ఆపరేషన్ మొదలు పెట్టకపోతే ఆయన ప్రాణాలకే ప్రమాదం. ఇప్పటికీ ఆయన కండిషన్ చాలా సీరియస్గా ఉంది, వెంటిలేటర్తోనే సపోర్ట్ తీసుకుంటున్నారు. అటువంటిది ఇప్పుడు ఆపరేషన్ చేయకపోతే దాదాపు ఆయన బతకడం కష్టమే అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో చంద్రిక ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అసలు డాక్టర్ని ఎవరు కిడ్నాప్ చేస్తుంటారో వాళ్ళెవరో ఎలా కనుక్కోవాలి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు చామంతి ప్రేమ్ని పక్కకు తీసుకుని వెళ్ళి, బాబు ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు ఆయన కోసం వెతికి ఇదంతా కూడా చాలా టైం వేస్ట్ అవుతుంది. మనం ఎలాగైనా సరే ఆ డాక్టర్ ఎక్కడున్నారో కనిపెడదాము, మనమే ఆయన్ని హాస్పిటల్కి తీసుకువద్దాం బాబు అని చెప్పి చామంతి ప్రేమ్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో ఎలా చామ్, ఒక గంటలో ఆయన్ని ఎలా వెతికి తీసుకువస్తామని చెప్పి అంటూ ఉంటే చిట్టి సాయం తీసుకుందామని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక అలా ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి చిట్టి హెల్ప్ తీసుకొని డాక్టర్ ఎక్కడున్నారో కనిపెడుతూ ఉంటారు. మరోవైపు రోజా హర్ష దగ్గరికి వెళ్తుంది. హాస్పిటల్ బెడ్ మీద పడుకుని ఉన్న హర్ష వైపు చూస్తూ, మామయ్య గారు మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో నేను అస్సలు చూడలేకపోతున్నాను. హ్యాపీగా మీరు స్వర్గానికి వెళ్ళిపోండి, మీ కంపెనీ బాధ్యత అంతా కూడా నేను చూసుకుంటాను అని చెప్పి రోజా కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. మరోవైపు చిట్టి సాయం తీసుకొని ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా డాక్టర్ ఎక్కడున్నారో కనిపెడతారు. ఇక రౌడీలు డాక్టర్ని దాచిపెట్టిన ప్లేస్కి వెళ్ళి రౌడీలందరినీ కూడా చిత్తకొట్టి డాక్టర్ని సేవ్ చేసి హాస్పిటల్కి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రేమ్ రమాదేవికి ఫోన్ చేసి, అమ్మ డాక్టర్ ఎక్కడున్నారో మేము కనిపెట్టాము, ఆయన్ని ఇప్పుడు మాతో పాటు తీసుకువస్తున్నాము, మీరేం కంగారు పడకండి, ఆపరేషన్కి అరేంజ్మెంట్స్ చేయమని డాక్టర్కి చెప్పండి అని అంటూ ఉంటే ఇక అప్పుడు రమాదేవి చాలా సంతోషపడిపోతూ, డాక్టర్ ప్రేమ్ డాక్టర్ని తీసుకువస్తున్నారట, కాబట్టి మీరు ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేయండి అని అంటూ ఉంటే సరే మేడం అని చెప్పి అక్కడ హర్షకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్ దొరికాడనగానే రోజా కంగారు పడిపోతూ ఉంటుంది. ఆల్మోస్ట్ ఈయన చావడం ఖాయం అనుకునే టైంకి వీళ్లకు అసలు ఆ డాక్టర్ ఎక్కడున్నాడో ఎలా తెలిసింది అని చెప్పి ఎట్టి పరిస్థితులను మామయ్య బతకడానికి వీల్లేదు అని చెప్పి రోజా హర్ష దగ్గరికి వచ్చి తన ఆక్సిజన్ మాస్క్ని పక్కన పెట్టేస్తుంది. ఇక అప్పుడే ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా హాస్పిటల్ లోపలికి వస్తారు. ఐసీయూలో ఉన్న హర్షకు రోజా ఆక్సిజన్ పీకేసి ఆ రూమ్లో నుండి బయటకు రావడం చామంతి చూసేస్తుంది. ఇక వెంటనే పరుగు పరుగున లోపలికి వెళ్ళి హర్షకు ఆక్సిజన్ మాస్క్ పెడుతుంది. డాక్టర్ డాక్టర్ అర్జెంటుగా అయ్యగారికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పి చామంతి అరుస్తూ ఉంటే ఇకప్పుడు పరుగు పరుగున డాక్టర్స్ హర్షను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్తారు. ఇక ఆ తర్వాత రోజా కుట్రను కనిపెట్టిన చామంతి రోజాను పక్కకు తీసుకుని వెళ్తుంది. రోజా రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇకప్పుడు రోజా, ఏయ్ ఎంత ధైర్యమే నీకు, నన్నే కొడతావా అని చెప్పి అంటూ ఉంటే చామంతి రోజా చేతిని గట్టిగా పట్టుకొని తన చేతిని వెనక్కి విరుస్తూ, చంపేస్తాను, ఇంకొకసారి అయ్యగారి ప్రాణం తీయాలని ప్రయత్నించావంటే అసలు ఏం మనిషివే నువ్వు, కన్న తండ్రి ప్రాణం తీయాలని చూసావు, ఇప్పుడు ఆ ఇంటికి కోడలు వయ్యుండి తండ్రి స్థానంలో ఉన్న మావయ్య గారిని చంపాలని చూస్తావా, అసలు ఇంతమందిని పొట్టన పెట్టుకొని నువ్వు సాధించేదేంటి అని చెప్పి చామంతి రోజాని నిలదీస్తూ ఉంటుంది. ఓ నీకు తెలిసిపోయిందన్నమాట, చూడు మావయ్య చనిపోతేనే నేను కంపెనీకి సీఈఓని కాగలను, అందుకే ఆయన ప్రాణం తీయాలని అనుకున్నాను. ఆ రమాదేవిని నన్ను కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఒక మెంబర్ని చేయమని అడిగాను. అప్పుడు ఆ రమాదేవి నీకు అర్హత లేదని నన్ను ఎంతగానో అవమానించింది. అందుకే రమాదేవి మీద పగ సాధించడం కోసం ఇలా చేశానని చెప్పి రోజా నేను అనుకున్నది సాధించడం కోసం ఎంతమందినైనా నేను తొక్కేసుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు చామంతి, చూడు ఇంతమందిని నాశనం చేసి నువ్వు బాగుపడాలనుకోవడం చాలా తప్పు, ఇప్పటికైనా నువ్వు మంచి మనిషిగా మారు, ఇదే నీకు చివరి అవకాశం. ఇంకొకసారి నీ స్వార్థం కోసం ఎవరినైనా బలి చేయాలని చూస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ అంటూ చామంతి రోజాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోవైపు హర్ష త్వరగా కోలుకోవాలని చెప్పి ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని చంద్రిక గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటుంది. హర్ష పేరు మీద అభిషేకం జరిపిస్తూ నా భర్త అని చంద్రిక చెప్పడంతో ఇక గుడికి వచ్చిన చామంతి హర్ష చంద్రిక ఇద్దరు భార్యాభర్తలన్న నిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.